హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప వల్ల మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని అయితే నేను అనుకుంటున్నాను. చూశారు కదా అద్భుతమైన ఇంట్రో వీడియో, బాగుందా? పచ్చదనం, నిజంగా ఎక్కడ చూసిన గ్రీనరీ. ఈరోజు నేను మీతో మాట్లాడుతుంది రషీదియా పార్క్ నుంచి. ఇక్కడ నేను మీకు గుడ్ ఫ్రైడేకి సంబంధించిన అద్భుతమైన మెసేజ్ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎండ్ వరకు చూడండి. సో ఇప్పటి వరకు చాలా చోట్ల చాలా మెసేజ్లు మీరు వినే ఉంటారు, అసలు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు అని.
అసలు
మనం అసలు పూర్వానికి వెళ్దాం. అసలు పూర్వం జరిగింది ఏంటనేది మనం కనుక జ్ఞాపకం చేసుకుంటే, ముందు దేవుడు ఒక్కడే ఉన్నాడు. మొత్తం అసలు భూమి మీద ఎవరు లేరు, ఫస్ట్ దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నప్పుడు ఏం జరిగింది? ఆయన ఫస్ట్ దేవదూతలను చేశాడు, తర్వాత మనుషులను చేశాడు. దేవదూతలను ఎందుకు చేశాడంటే ఒక పర్పస్ ఉంది, మనుషులు ఎందుకు చేశాడంటే ఇంకొక పర్పస్ ఉంది. మనుషులు చేయడానికి, దేవదూతలు చేయడానికి మొదటి ఆలోచన ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుడిని స్తుతిస్తారు కాబట్టి, ఆయన మహిమకు పాత్రుడు, ఆయన క్యారెక్టర్లో అదొక క్యారెక్టర్, ఆయనకు మహిమ రావాలి, ఆయనకు స్తుతి రావాలి ఎప్పుడు, ఎందుకంటే ఆయన దేవుడు, he has everything. So అది జరిగిపోయిన తర్వాత సాతాను అడ్డు తిరగడం, దేవదూతగా ఉన్న ఒక బలమైన లూసిఫరు సాతాన్గా మారటం మీకు తెలుసు. తర్వాత మనుషుల్ని చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ మానవులు ఆదాము అవ్వ మీకు తెలుసు. పుట్టిన కుమారుడే హంతకుడయ్యాడు. పేరేంటంటే కయీను, తమ్ముడు చంపాడు. సో మొట్టమొదటి హత్య జరగటము నిజంగా దేవుని యొక్క నామానికి అది చాలా విరుద్ధమైన పని. అలా దేవుడు ఒక చోటుకు వచ్చేసరికి ఏమంటాడనంటే, నరుల యొక్క హృదయంలోని తలంపులన్నీ కేవలం చెడ్డవి అని చెప్పి దేవుడు అక్కడి నుంచి ఏమైందనంటే, మొదటిగా ఆదాము వారి యొక్క సంతానము 900 ఏండ్లు 1000 ఏండ్లు బ్రతికున్న సమయం చూస్తుంటే అది కాస్త 120కి పడిపోయింది. 120కి కాస్త మళ్ళీ అది 120కి పడిపోయింది. అక్కడ వరకు చాలా అనుకున్నాడు దేవుడు. అంటే చూడండి, అంత ఆయుష్ ఒకటేసారి తగ్గిందని అంటే దేవుడికి అనిపించింది ఎక్కడో నరులు భూమి మీద ఉండటం వేస్ట్, వాళ్ళు ఉండటం వల్ల క్రైమ్స్ పెరుగుతుంది, పాపాలు పెరుగుతాయి, కాబట్టి వాళ్ళ యొక్క ఆయుష్ తగ్గిద్దామని ఆలోచించండి. మనం దేవుని చిత్త ప్రకారం ఎప్పుడైనా నడుచుకోవాలి. అది అయిపోయింది. అయిన తర్వాత జరిగింది ఏంటంటే వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా చెడ్డవి. మొదటి పాయింట్ ఏంటంటే దేవుడు ఆదాము అవ్వని చేశాడు. రెండో పాయింట్ ఏంటంటే వారి యొక్క తలంపులన్నీ కూడా చెడుతనంగా ఉన్నాయి. మూడోది ఏంటంటే పాపం విస్తరించిపోయింది. అసలు ఇష్టానుసారంగా మనుషులు చంపుకోటాలు, తిట్టుకోటాలు, మాటలు అనుకోటాలు, దూషించుకోటాలు. పాపాలంటే ఏంటో మీకు తెలుసు కదా, దొంగతనం పాపం, వ్యభిచారం పాపం, త్రాగుబోతనం, తిరుగుబోతనం, మోసం చేయటం, అపవిత్రత ఉండటము, తర్వాత క్రుయాలిటీ అనేది, మర్డర్ చేయటము. అలా ఉన్నప్పుడు ఏం జరిగిందని అంటే అక్కడ తెగులు రావటము, మరణాలు జరగటం అనేది జరిగింది పూర్వం. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, దేవా మరి మేము చనిపోతున్నాం ఏం చేయాలని అంటే దేవుడు ఒక ఐడియా ఇచ్చాడు ఆ టైంలో. ఏంటంటే ఎడ్ల రక్తము గొర్రెల రక్తం ద్వారా పాపము కడగొచ్చని దేవుడు చెప్పాడు. అది ఎంతవరకు అని అంటే కంప్లీట్ గా కాదు, ఇది ఇంకొక పాయింట్, అది కంప్లీట్ గా కాదు. దాని గురించి దేవుడు ఏం చేశాడు అంటే వారి యొక్క దాని ద్వారా పర్మనెంట్ సొల్యూషన్ లేదని ప్రవక్తల ద్వారా ప్రవచనాన్ని దేవుడు పలికించాడు. ఏమని పలికించాడు అంటే, రానున్న రోజుల్లో, రానున్న కాలంలో ఒక విమోచనకర్తగా, ఒక న్యాయకర్తగా, దావీదు వేరు నుండి ప్రకాశమైన వేకువ చుక్కగా ఒక రక్షకుడు మీ గురించి పుడతాడని ఒక ప్రవచనం నెరవేర్పు బట్టి దేవుడు కన్యక మరియ గర్భంలో పుట్టాడు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఏమండి కన్యక ఎక్కడైనా గర్భం దాలుస్తుందా, అక్కడ ఏదో మతలబు ఉంది కదా అని అంటే ఏం లేదు. అది ఎలా కలిగిందని అంటే కేవలము పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుని యొక్క ఆత్మ ప్రెజెన్స్ పరలోకంలో ఉన్న తండ్రి దగ్గర నుంచి పరిశుద్ధమైన ఆత్మ ఎప్పుడైతే కన్యకురాలైన మరియ మీద దిగిందో అప్పుడు వెంటనే జరిగింది ఏంటంటే తను గర్భం దాల్చింది. అదే విషయాన్ని గాబ్రియేల్ దూత మరి మరియకి పాస్ చేసినట్టుగా కూడా మనం చదువుతాం. సో ఆయన పుట్టుకలో పాపం లేదు. మనమందరం పుట్టింది పాపంలో. దావీదు అంటాడు కదా, పాపంలో నా తల్లి నన్ను గర్భం దాల్చిందని, నన్ను కనిందని చెప్పి వాక్యం ఉంది. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు వారికి జన్మతః కర్మతః ఎటువంటి పాపం లేదు. అటువంటి నిర్దోషమైన రక్తము ఎందుకు ఆయన వచ్చి చనిపోవాలని అంటే, ఒక చోట ఒక వాక్యం ఉంది, ఇది చాలా కీ వర్స్ అనమాట. ఎడ్ల యొక్క గొర్రెల యొక్క రక్తము ద్వారా క్లియర్ కట్ పాప విమోచన లేదు. అన్ని పాపాలను అది కడగలేదు సమ్ ఎక్స్టెంట్ వరకే. అయితే అన్ని పాపాలు కడిగే రక్తం ఉందా? ఎస్, అది యేసుక్రీస్తు రక్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఆయన పుట్టాడు, తర్వాత ఆయన పాపం లేకుండా పెరిగాడు, పాపం లేకుండా పుట్టాడు, పాపం లేకుండా పెరిగాడు. ఆయన అలాగే సువార్త ప్రకటించాడు. దాని తర్వాత ఆయన చంపబడ్డాడు. ఈ చంపబడ్డం ఏమైందనంటే గుడ్ ఫ్రైడే అయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో 5 నిమిషాల్లో మీకు కంప్లీట్గా నేను 5 నిమిషాల లోపలే నేను మీకు కంప్లీట్గా ఈ విషయాలన్నీ కూడా చెప్పాను. అయితే ఇప్పుడు ఇన్ని పాయింట్స్ మీరు తెలుసుకున్నారు కదా, నా దగ్గర నుంచి మీరు నేర్చుకున్నారు కదా. ఒకటే విషయం ముఖ్యమైనది ఏంటంటే, పాపం అనేది మనుషుల్ని ఏం చేస్తుంది అంటే అది పాడు చేస్తుంది, ఎమోషనల్గా డిస్టర్బ్ చేస్తుంది, ఫిజికల్గా డిస్టర్బ్ చేస్తుంది, చాలా డ్యామేజ్ చేస్తుంది, పీస్ లేకుండా చేస్తుంది, రక్షణ లేకుండా చాలా మంది మారుమనసు లేకుండా ఇంకా వాక్యం తెలుసు, సువార్త ప్రకటించే వారి గురించి తెలుసు, వాళ్ళు చెప్పే మాటలేంటో తెలుసు, పరలోకం తెలుసు, పాపం తెలుసు, నరకం తెలుసు, పాతాళం తెలుసు. ఇవన్నీ తెలిసినప్పటికీ ఇంకా వీడియో చూస్తున్న మీలో ఎవరైనా కనుక నాకు కాదులే వర్తమానం అనుకుంటే మీరు నిజంగా చాలా పాపం చేస్తున్నట్టు. ఈ విషయాన్ని నిజంగా మీరు చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయంగా ఉంది. ఎందుకో తెలుసా, మనకి ఇన్ని హెచ్చరికలు వస్తున్నా, ఇన్ని విషయాలు మనకు తెలుస్తున్నా కూడా మనం పట్టించుకోకుండానట్లుగా ఉండకూడదు. మనము చెవి మూసుకుంటున్నట్టుగా మనం అట్లా ఉండకూడదు. కానీ మన దగ్గరికి ఈ యొక్క వర్తమానం వచ్చిందని, ఇది నిజంగా దేవుడు నా గురించి మాట్లాడుతున్నాడని, ఒకవేళ రక్షణలో లేరా రక్షణ పొందండి, ఆత్మీయతలో లేరా ఆత్మీయత పొందండి, ఆత్మీయతలో ఉండండి. మారుమనసు లేదా మారుమనసు కోసం దేవుడిని అడగండి. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు నన్ను అడిగితే బాప్తిసం తీసుకోవడానికి ఏకైక కారణం ఏంటో తెలుసా? భయము, తర్వాత పిరికితనము. భయం ఏంటంటే ఫ్రెండ్స్ని విడిచిపెట్టాలేమో, సినిమాలు విడిచిపెట్టాలేమో, పాపం విడిచిపెట్టాలి. పాపాలు అయితే విడిచిపెట్టాలి అన్నిటి కూడా, వేరే ఛాన్స్ లేదు. మనం విడిచిపెట్టాలి. మనం బ్రతకడానికి కోసం, మనం జీవం పొందడానికి కోసం ఒకటి అడ్డుపడుతుంది ఆశీర్వాదానికి, రోగం తెప్పిస్తుంది అని అన్నప్పుడు కూడా ఇంకా చెత్తలో ఉంటే మంచిదేనా మనకి? ఆలోచించండి. పాపం అనేది ఒక చెత్త లాంటిది, ఒక చెత్త కుప్ప లాంటిది. అది ఎంత కాలం మనలో ఉంటే అంత దుర్వాసన మన దగ్గర ఒక టెన్షన్ అనేది ఉంటూనే ఉంటుంది. ఎవరు మన విశ్వాసం చూడినా ప్రైజ్ లార్డ్ చెప్తాం, కానీ మనలో ఒక భయం. ఎవరిని ఆత్మీయులు కలిసినా కూడా మనకు భయం. మనం పాపంలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి ప్రార్థనతోటి. రోజు ప్రార్థన చేసుకోవాలి, రోజు వాక్యం చదువుకోవాలి, ప్రతి ప్రార్థనకి అటెండ్ అవ్వండి. మీరు వింటున్న ఈ వాక్యాల ద్వారా బలపడుతున్నారని నమ్ముతున్నాను.
అటు రీతిగా దేవుడు మీకు రక్షణ ఇవ్వగలడు. దేవుడి చిత్తము మీరు రక్షించబడ్డ ద్వారా, మీరు ఫలించుట ద్వారా నా తండ్రి మహిమపరచబడినట్లుగా ఆదాము అవ్వకు దేవుడు చెప్పాడు, మీరు ఫలించుడి, అభివృద్ధి చెందడి, విస్తరించి దాన్ని లోపరుచుకునండి. ఇది దేవుని చిత్తం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇదే ఏదైనా తోట అనుకోండి. దేవుడు ఆదామును అవ్వని చేశాడు, ఇలాంటి తోటలో ఒక మంచి తోటలో పెట్టాడు. వారికి చెప్పిందల్లా ఏంటంటే మీరు ఫలించుడి, అభివృద్ధి చెందుడి, విస్తరించుడి, దాన్ని లోపరుచుకున్నాడు అని చెప్పాడు దేవుడు కదా. ఇంత అద్భుతమైన దేవుడు అంటే మన దేవుడు. అయితే ఇంకో విషయం ఏంటంటే దేవుడు మనల్ని ఎప్పుడు కూడా పాడైపోవాలని చూడ్డు, మనం నష్టపోవాలని చూడ్డు. కానీ ఆయన ఇష్టమైంది ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఫలించాలని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి ఈ యొక్క షార్ట్ మెసేజ్ ద్వారా మీరు అందరూ బలపడ్డారని నమ్ముతున్నాను. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. మరి ఎవరైతే ఇంకా రక్షణలో లేరో మీరు త్వరగా రక్షణ పొందండి. నేడే మిక్కిలి అనుకూల సమయం, ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం అంటున్నాడు దేవుడు. రేపు ఎల్లుండి వచ్చే వారం పెళ్ళైనప్పుడు, ఇల్లు కొన్నప్పుడు, ఇల్లు స్థలం కొన్నప్పుడు, జాబ్ వచ్చినప్పుడు, ప్రమోషన్ వచ్చినప్పుడు కాదు, కానీ ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆత్మీయతలు లేని వారు ఇంకా రక్షణ పొంది కూడా సినిమాలు, సీరియళ్ళు, తర్వాత ఇంకా భక్తి లేకపోవడం, ప్రార్థన అంటే ఇంట్రెస్ట్ లేదు, వాక్యం అంటే ఇంట్రెస్ట్ లేదు అనే ఎవరైనా కనుక వింటున్న మీలో గనక ఇటువంటిది ఉంటే మరి దయచేసి గుర్తుపెట్టుకుని ఈ విషయాలు చాలా ఇంపార్టెంట్. మరి లాస్ట్ వీడియో మీరు అందరు చూసారు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. మీరు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు చూస్తున్నాం, మీరు అందరూ కూడా లైక్స్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అయ్యింది. సువార్త అనేకులకు వెళ్ళాలి, అనేకులు మార్చబడాలి. కళ్ళు మూసుకొని మీకోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా నీకు స్తోత్రం నాయన. నిజంగా మా కోసం ప్రభావ వచ్చి చనిపోయినందుకు నీకు స్తోత్రాలు. దేవా మీరు చనిపోవట మాకు మంచి అయింది తండ్రి. దేవా నిజంగా నీకు స్తోత్రములు తండ్రి. దేవనైనా మా పాపములు ప్రభు తండ్రి నీ రక్తం ద్వారా సిలువకు మేకులు కొట్టి ప్రభు తండ్రి మమ్మల్ని రక్షించుకున్న దేవా నీకు స్తోత్రాలు. ఇంకా నువ్వు మమ్మల్ని నీలో బలపరచండి, ఇంకా నువ్వు నీలో ప్రభు తండ్రి దేవ స్థిరులై కొనసాగుటకు సహాయం చేయండి. మీ ద్వారా ప్రభు మీలో అంటుకట్టబడి ఫలించుటకు సహాయం చేయమని, మా ప్రతి పాపము శాపమును క్షమించమని తండ్రి, నీ బిడ్డలుగా తండ్రి నూతన పరచమని కోరుతూ తండ్రి. దేవ ఇంకెవరైతే ప్రభు తండ్రి దేవ తీసుకోవాలో వద్దా, బాప్తిసం దగ్గరికి రావాలో వద్దా, యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళాలో వద్దా, ఇది ఒక బోరింగ్ సబ్జెక్ట్ అనుకుంటున్నారు. లేదు, నేను చాలా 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 ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అని వాళ్ళు గ్రహించుకోగలటకు మీరే సహాయం చేయమని చిన్న ప్రార్థన మీరు ఆలకించమని, ఇప్పుడు వరకు వర్తమానం విన్న వారు అందరి బట్టి నీకు స్తోత్రం వందనాలు చేర్చుకుంటూ వారి అవసరతలన్నీ మీరే తీర్చమని యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Praise Lord. ఇంకెవరైతే ఛానల్ Subscribe చేసుకోలేదో ఖచ్చితంగా Subscribe చేసుకోండి. వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక Like చేయండి. God bless you.